ఈ యొక్క కీర్తన ఆపకురా నీ రసమయ మురళి ఆలపించరా ఓ వనమాలి అంటూ ఈ యొక్క కీర్తన. ఈ కీర్తన తిలకామోత్ రాగములో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క స్వరస్థానాలు ఒకసారి చూద్దాం. నేను ఈ యొక్క కీర్తన పాడడానికి ఎంచుకున్నటువంటి శృతి ఒకటి శృతి ఒకటి శృతిని ఎంచుకోవడం జరిగింది. ఈ యొక్క స్వరస్థానాలు ఒకసారి మనం గమనించినట్లయితే స రే మ ప ని సా సా ని ప మ రి స. తిలకామోత్ రాగం యొక్క రూపంగా ఈ యొక్క ఇది రాగాన్ని చెప్తారు. ఆపకురా నీ రసమయ మురళి ఆపకురా నీ రసమయ మురళి ఆలపించరా ఓ వనమాలి ఆపకురా నీ రసమయ మురళి. ఇది పల్లవిగా చెప్పుకోవచ్చు. తర్వాత చరణం బృందావనమున ఎందున్నావో వెదకితమయ్యా ఓ కృష్ణయ్య వయ్యారి భామల పై ఎద నీడల దాగున్నావో దయమాలి నీవు. బృందావనమున ఎందున్నావో వెదకితిమయ్యా ఓ కృష్ణయ్యా వయ్యారి భామల పై ఎద నీడల దాగున్నావో దయమాలి నీవు ఆపకురా నీ రసమయ మురళి.
తర్వాత చరణం చూసినట్లయితే రాధా లోల మునిజన పాల జాలిచూపరా ఓ వనమాలి. రాధా లోల మునిజన పాల జాలి చూపవా ఓ వనమాలి, కంచెన చేల కరుణాలవాల అలుక ఇదేల పలుకవదేల ఆపకురా నీ రసమయ మురళి. అలాగే తర్వాత వచ్చేటువంటి చరణం మనం గమనిస్తున్నట్లయితే మురళీ గానము విని మురిసేనుర తరులు గిరులు తరుణీమణులు శిశువులు పశువులు పరవశించేలా భక్త జయంతి మది పులకించేలా. మురళీ గానము విని మురిసేనుర తరులు గిరులు తరుణీమణులు శిశువులు పశువులు పరవశించేలా భక్త జయంతి మది పులకించేలా ఆపకురా నీ రసమయ మురళి. ఆలపించరా ఓ వనమాలి. ఆపకురా నీ రసమయ మురళి. ఆలపించరా ఓ వనమాలి. ఆపకురా నీ రసమయ మురళి. ఈ యొక్క కీర్తన మీకు మీకు సరిపడినటువంటి శృతిలో మీరు ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మీకు సరిపోయే తాళంలో మీరు ఏర్పాటు చేసుకోవాలి. నేను మామూలుగా ఆది తాళంలో చూపించాను. మీకు సరిపోయే శృతిలో మీకు సరిపోయే స్వరస్థానాలు ఏర్పాటు చేసుకుని పాడుకోండి హాయిగా. అలాగే ఈ కీర్తన ఎవరికైనా భజన చేసుకునే వారికి షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి. మరింత మంది సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నోటిఫికేషన్లు మీకు మా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వెంట వెంటనే వస్తాయి. ఉంటాను.